శ్రీవేంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాసాగరం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాథం కేన యాతి పరాం గతిం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతితుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీమతే రామానుజాయ నమః. మనం ఇప్పుడు హనుమంతుడు సీతాదేవి నుంచి చూడామణి తీసుకొని మళ్ళీ వస్తున్నవారు అక్కడ చూశారు. చూడామణి తీసుకుంటాం, సీతాదేవిని కనపడ్డారు. ఇప్పుడు ఈ విషయాలు రాముడు చెప్పాలి. రాముడు చెప్పినా సంతోషం అవుతారు. ఇంకా లోపల రావణుడు ఎలా ఉన్నారు, ఏమి ఆలోచిస్తున్నారు తెలుసుకొని చెప్తే యజమానుడు సంతోషపడతారు కదా. అందుకోసం ఏం చేశారంటే రావణుడు కలవాలి. కలవాలంటే డైరెక్ట్గా వెళ్తే ఎవరు పంపిస్తారు, పంపరు. అందుకోసమే ఏం చేశారు హనుమంతుడు అంటే, అక్కడ ఏమి అశోకవనం ఉంది కదా, అక్కడ ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన అక్కడ చేస్తుంది ఒక కోతిని అక్కడ న్యూస్ వెళ్తే ఏం చేశారంటే రావణుడు అక్కడ నుంచి కింకర వాళ్ళు పంపించారు. ఎవరు 80,000 కింకర అక్కడ పంపించారు. అన్ని పడేశారు, అన్ని హనుమంతుడు ఖతం చేసేశారు. తర్వాత జంబుమాలి వచ్చారు, 7 మంత్రి కుమారులు వచ్చారు, పంచ సేనాపతులు వచ్చారు. వాళ్ళు పుత్రుడు ఏమి అక్షకుమారన్ తిరునా నేము ఆ పేర్లో వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా చనిపోయారు. తర్వాత indrajith వచ్చారు. indrajith వచ్చేసి అక్కడ బ్రహ్మాస్త్రం పెట్టారు హనుమంతుడు పైన. హనుమంతుడుకు బ్రహ్మ ఏం చేశారంటే ముందుగే ఒక ఆశీర్వాదం ఇచ్చారు, ఒక వరం ఇచ్చారు. ఏం వరం అంటే, ఎప్పుడు మీ హనుమాన్ దగ్గర బ్రహ్మాస్త్రం వస్తుందో ఒక ముహూర్తం 48 minutes అదే ఉంటుంది, తర్వాత అదే పోతుంది అని అక్కడ వరం ఇచ్చారు. ఇప్పుడు indrajith బ్రహ్మాస్త్రం పెట్టారు హనుమంతుడు పై.
హనుమంతుడు అక్కడనే కూర్చున్నారు. ఓ బ్రహ్మాస్త్రం వచ్చింది అని. ఏం చేశారంటే ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ రావణుడు కలవాలి కదా, అందుకోసమే ఇప్పుడు తీసుకువెళ్తారు అందరూ. అక్కడ రావణుడు రాజ్యసభ ఉంది. రాజ్యసభకి వెళ్తే అక్కడ మాట్లాడతారు రావణుడితోటి. రావణుడికి అడ్వైస్ చేస్తారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, వద్దు. రావణుడు ఎవరు తెలుసా? రాముడు శ్రీమన్నారాయణుడు, పరాక్రమశాలి. మీరు ఇప్పుడు సీతని పంపకపోతే చనిపోతావు, మీరు చేసినది తప్పు, ఇలా చెప్తున్నారు. రావణుడు వింటారా ఏమి? వాళ్ళు కామ క్రోధ మోహ మహమాక్షేప్యంలో ఉన్నారు, ఏమి వినపడలేదు. రావణుడు కాదులు ఏమి వినపడలేదు నోర్లు. ఏమి ఇప్పుడు ఏం చేశారంటే ఈ కోతిని చంపాలి అని ఆర్డర్ చేశారు. అక్కడి నుంచి విభీషణుడు బయలుదేరి ఓడి వచ్చారు. వద్దు వద్దు వద్దు, అలా చేయకూడదు, ఏ తూతు కదా, ఏమి వాళ్ళు ఎవరు, ఇక్కడ రామదూతనుగా వచ్చారు, వాళ్ళకు ఇలా చేయకూడదు. ఎప్పుడు శూర్పణగా అక్కడ వెళ్ళిందో ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు పరాక్రమం తెలుసుకోవాలి కదా, అందుకోసం ఏం చేశారు, అంగహీనం చేశారు. మీరు కూడా అలా చేయండి, చంపొద్దు అని చెప్పారు. సరే విన్నారు, రావణుడు విన్నారు, సరే వింటాను అని అన్ని కోతికు ఎక్కడ ఏ పైన అంత చాలా ప్రేమ ఉంది తెలుసా, తోక పైన అంత చాలా ఇష్టం. ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళు అందరూ అక్కడ తోక పైన అగ్ని పెట్టారు. ఇప్పుడు ఈ ఏమి ఇన్ఫర్మేషన్ న్యూస్ సీతాదేవికి కూడా వెళ్ళింది. సీతాదేవికి తెలిసిపోతుంది. అక్కడ రాక్షసులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేసి చెప్పారు. సీతాదేవి అక్కడ వాయుపుత్రుడు ఏమి అగ్నిపుత్రుడికి చెప్పారు, ఏమి అగ్నిదేవుడే అక్కడ ఏమి కూల్గా ఉండాలి అని ఆర్డర్ పెట్టారు. హనుమంతుడు నానా ఎవరు, వాయుదేవుడు. వాయుదేవుడు కూడా అక్కడ వచ్చేసి ఆశీర్వాదం చేశారు. ఇప్పుడు ఏమి వాళ్ళకు హీట్గా లేదు, అక్కడ ఏమి వేడిగావే లేదు. ఏం చేశారు ఏ హనుమంతుడు, అన్ని లంకాగా అగ్ని పెట్టారు. పెట్టిన తర్వాత సముద్రానికి వెళ్ళేసి అక్కడ సరి చేశారు. అగ్నిని సముద్రంలో లోపల పెట్టారు. తర్వాత హనుమంతుడికు ఏమనుకున్నారో తెలుసు, ఆ తప్పు చేశానే అంట. ఎందుకు, ఎవరు సీతాదేవి ఎక్కడ ఉన్నారు, ఇక్కడ లంకానే ఉన్నారు కదా, ఇలా అగ్ని పెడితే ఎలా వస్తాయి, సీత ఎలా ఉన్నారో ఏమైందో ఏదో అని చూస్తే అప్పుడు ఆ సైడ్లో సారణరిద్దరు మాట్లాడుతూ వెళ్తారు. ఆహా, ఎంత గొప్పతనం హనుమాన్ దగ్గర ఉంది. అక్కడ చూడండి, అశోకవనం తప్ప మళ్ళీ అన్ని జహకు ఏమి అగ్ని పెట్టారు. అక్కడ అశోకవనం ఏమైంది, బాగానే ఉంది, ఇంత గొప్పతనం హనుమాన్ దగ్గర ఉందే అని మాట్లాడి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సీతాదేవి బాగానే ఉన్నారు అని అనుకున్నారు. మళ్ళీ ఏమి అనుకున్నారు హనుమంతుడు, మళ్ళీ తప్పు చేశాం. ఎందుకు తప్పు చేశాం? ఎందుకంటే ఎవరు ఆశీర్వాదంతో ఇక్కడ అగ్ని వాళ్ళకు ఏమి కూల్గా ఉంది, సీతాదేవిని పెట్టారు కదా, ఆశీర్వాదం ఇచ్చారు కదా, ఆ అగ్నిను సీతాదేవిని ఏమైనా చేస్తుందా? ఏమి చెయ్యదు కదా, అది కూడా హనుమంతుడికి తెలియాలి కదా అని మన వ్యాఖ్యాత చెప్తారు. మళ్ళీ సీతాదేవి దగ్గర వెళ్ళి అక్కడి నుంచి ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ మహేంద్రగిరికి వస్తారు. ఇక్కడ చూస్తే అన్ని వానరాలు వెయిట్ చేస్తున్నారు కదా, చూసేసి ఆహా హనుమంతుడు వచ్చేసారు, ఏమి అక్కడ సీత అనే కనబడింది అని అనుకుంటారు. ఇప్పుడు అక్కడ హనుమాన్ చెప్పారు, దృష్టా సీత. హనుమాన్ ఏది అక్కడ సీతాదేవిను చూడలేదు, చూపు పెట్టారు. ఎవరు చూపు పెట్టారు? సీతాదేవి హనుమంతుడికి చూపు పెట్టారు. మనం ఆ బలంతో ఏమైనా చేయవచ్చా? ఏమి చేయగలము? ఎందుకంటే భగవంతుడు ఆశీర్వాదం ఉంటే భగవంతుడు ఏమి అనుకుంటారో అదే నడుస్తుంది. మనం భగవంతుడు చూడాలంటే, భగవంతుడు ఏమైనా చేయాలంటే మనం ఏమి చేయగలము? భగవంతుడు చూడాలి, భగవంతుడు అనుకోవాలి, అప్పుడే ఆ కార్యం జరుగుతుంది అని ఇప్పుడు హనుమంతుడికి బాగా అర్థమైంది. ఇక్కడ వచ్చేసి దృష్టా సీత అని చెప్పారు. అన్ని వానరాలు వస్తున్నారు. అప్పుడు దగ్గర కిష్కింధ దగ్గర వచ్చారు. అక్కడ మధువనం చూసారు. అక్కడ వెళ్ళి అన్ని ఎవరికంటే అందరికీ ఆకులు ఉంది. అక్కడ మధువనంలో తేనె త్రాగాల అంటారు. అందరు వెళ్తారు, అన్ని మధువనం ధ్వంసం చేశారు. అక్కడి నుంచి ఎవరు అక్కడ చూస్తున్నాడో వాళ్ళ మామగారు దధిముఖన్ పేరు, అక్కడి నుంచి వచ్చేసి సుగ్రీవుని దగ్గర చెప్పారు. సుగ్రీవుని అడిగారు, హనుమంతుడు ఉన్నారా? అందరూ అక్కడ తాగుతున్నారా? తేనె తాగుతున్నారా? ఆహా ఓకే ఓకే, సంతోషంగా ఉన్నాను నేను అని చెప్పేస్తున్నారు. రాముడికి ఏమి అర్థం కావట్లేదు. ఏంటయ్యా ఎందుకు అక్కడ వచ్చేసి అక్కడ ధ్వంసం చేస్తున్నారు మధువనం చెప్తారు వాళ్ళు, నువ్వేమి సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది ఇలా చెప్తున్నావే అని అడిగారు రాముడు. ఎందుకు? అప్పుడు సుగ్రీవుడు చెప్పారు, అవునండి వాళ్ళు ఇప్పుడు సీతాదేవిని చూసుకొని ఆ గుడ్ న్యూస్ తోని మంచి చేతి చెప్పడానికి ఇక్కడ వస్తున్నారు, అందుకోసమే వాళ్ళు అక్కడ వెళ్ళారు అని సుగ్రీవుడు రాముడి దగ్గర చెప్తారు. అలాగే హనుమంతుడు అక్కడ వచ్చేసారు. వచ్చేసి చెప్పారు. ఏమి చెప్పారు? దృష్టా సీత అని చెప్పారు. చెప్పిన తరువాత ఏమైందంటే అక్కడ ఇంకా చాలా అర్థం మనకి కావాలని మన ఆచార్యాలు ఇస్తారు. ఏమర్థం అంటే ఆ వానరాలు వస్తున్నప్పుడు ఎందుకు మధువనం వెళ్ళాలి? హనుమంతుడు చాలా బుద్ధి బుద్ధివాళ్ళు కదా. ఎందుకంటే వానరాలు ఏమి అలవాటం అంటే ఏమైనా మంచిది చెప్పాలంటే కొడతారనమాట. కొట్టేసి ఆ మంచిది జరిగింది అంటారు. ఇప్పుడు అన్ని వానరాలు ఇక్కడ వస్తే ఏమవుతుంది? రాముడు ఏమవుతారో తెలియదు. అన్ని వానరాలు వచ్చేసి కొట్టి కొట్టి ఆ దృష్టా సీత దృష్టా సీత అని చెప్తుంది కదా. అందుకోసమే ఏం చేశారంటే వాళ్ళు అది ఏమి ఎమోషన్స్కు ఏమి రెడ్యూస్ చేయాలి, అందుకోసమే అక్కడ మధువనంలో పెట్టేసి అక్కడి నుంచి తీసుకొచ్చారు అని మనకు ఆచార్యాలు చెప్తారు. తర్వాత హనుమంతుడు వచ్చేసిన తర్వాత రాముడు దివ్య దృష్టి పెడతారు రాముడి దగ్గర. రాముడి దగ్గర ఏమి అప్పుడు రాముడు చెప్తారు ఏమి ఏమి అక్కడ లక్షణంగా చెప్పి సీతాదేవి చెప్పారు కదా, ఏం చెప్పారు? కాకాసురన్ చరిత్రం చెప్పారు. ఆ కాకాసురన్ చరిత్రం ఎవరికి తెలుసు? రాముడుకు మైథిలికే తెలుసు. వాళ్ళు అక్కడ ఏం చెప్పారో అది చెప్పారు ఇక్కడ కాకాసురన్ చరిత్రం. ఇంకా ఒక చరిత్రం చెప్పారు కదా, ఎప్పుడు అక్కడ తిలకమే లేదు, అప్పుడు ఎలా తిలకం పెట్టారు రాముడు అని అది కూడా చెప్పారు. ఇంకా అక్కడ నుంచి ఏమి ఇచ్చారు? అక్కడ మా సీతాదేవి చూడామణి ఇచ్చారు కదా, ఆ చూడామణి ఇక్కడ ఇస్తారు రాముడి దగ్గర. రాముడు చూసేసి అరుస్తారు, ఆహా దేవి సీత అని చెప్పుకొని అరుస్తారనమాట. అక్కడ ఎప్పుడు ఆ రింగు మోదరం అక్కడ ఇచ్చారు, రాముడు పేరు పెట్టిన మోదరం అక్కడ ఇచ్చారు. సీతాదేవి ఏం చేసింది? సీతాదేవి చూసి చూస్తూ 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 అక్కడ ఆ లోపల ఏమి ఉంగులి కనపడుతుంది, చెయ్యి కనపడుతుంది, రాముడే కనపడ్డారు. తర్వాత ఆలింగనం చేసుకున్నారు సీతాదేవి. ఇక్కడ కూడా ఏమి అవుతుంది? ఇక్కడ చూడమని చూశారు రాముడు, అక్కడ సీతాదేవినే వచ్చిన అలాగా అనుకొని ఆలింగనం చేసుకొని కన్నులో కూడా పెట్టుకుంటారు. అంత చాలా ప్రేమ ఇద్దరి దగ్గర ఉంది అని ఇప్పుడు వాల్మీకి మనకు చూపబెడతారు. తర్వాత రాముడు చెప్పారనమాట, నా జీవేయం క్షణమపి వినాత మసిదేక్షణ అని చెప్తారు. అక్కడ సీతాదేవి ఏం చెప్పారు? నేను ఒక్క మంత్ 1 మంత్ టైం ఇస్తాను, ఆ లోపల రాముడు అక్కడ వచ్చేసి తీసుకువెళ్ళాలా లేకపోతే ఆత్మహత్య చేసుకుంటాను అని రాముడి దగ్గర చెప్పేసి పంపించారు కదా. ఇక్కడ ఏమి రాముడు చెప్తారంటే, నేను ఒక్క క్షణం కూడా సీతాదేవి లేకపోతే ఉండను, ఇప్పుడే వెళ్ళాలి, అక్కడ సీతాదేవి లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండను. సీత ఏం చెప్పింది? సీత ఏం చెప్పారంటే అక్కడ 1 మంత్ ఉంటాను అని చెప్పి ఇక్కడ ఒక్క క్షణం చెప్తున్నారు. ఏది గొప్పతనం అని చూస్తే, ఎవరు గొప్ప అని చూస్తే సీతాదేవినే గొప్ప. ఏమి సీతాదేవి గొప్పనా? అక్కడ ఏమి చెప్పారు సీతాదేవి? ఒక నెల నేను ఏమి ఉంటాను, ఇక ఒక క్షణం కూడా ఉండను అంట.
ఎందుకంటే సీతాదేవి రాముడు లేకపోయినా ఒక నెల ఉంటారు. ఎందుకంటే అంత గొప్పతనం రాముడి దగ్గర ఉంది. రాముడు ఒక క్షణం కూడా సీతాదేవి ఉండకపోతే ఉండరు. అప్పుడు ఎవరి దగ్గర గొప్పతనం ఉంది? సీతాదేవి దగ్గర గొప్పతనం ఉంది అని మనకు తెలిసిపోతుంది. రాముడు చూస్తారు, హనుమంతుడు ఇవ్వడానికి ఏమీ లేదే, నేను రాజ్యాలు ఉంటే చాలా ఉంటుంది, ఆభరణాలు ఉంటుంది, రాజ్యం కూడా ఉంటుంది, అన్నీ ఇచ్చేయచ్చు, ఇప్పుడు ఏమి లేదే నాకు దగ్గర తెలుసుకొని రాముడు హనుమంతుడు పిలిచేసి ఆలింగనం చేసుకున్నారు. హనుమాన్, నా దగ్గర ఏం లేదు ఇవ్వడానికి, ఉంటే నేను ఇస్తాను, ఇప్పుడు ఇదే నాకు ఇవ్వగలను అంటారు. ఇప్పుడు హనుమంతుడు చెప్తారు, ఆ రాజ్యం ఆ ఆభరణాలు అన్నీ ఎందుకండి, ఇదే చాలు, ఇదే నా కోరిక కూడా, ఇదే చాలు అని హనుమాన్ అంత చాలా సంతోషం అయిపోతుంది. ఇంకా ఒక మాట కూడా రాముడు చెప్తారు, ఎందుకంటే నువ్వేం చేశావు కదా, ఇక్కడ రామాయణం చెప్పేసి ఎప్పుడు సీతాదేవి ఆత్మహత్య చేసుకోవాలని వెళ్తున్నప్పుడు కాపాడారు కదా, అలాగే సీత ఉన్నారు బాగానే ఉన్నారు అని అది ఇక్కడ వచ్చేసి నా దగ్గర చెప్పారు కదా, ఇద్దరు లైఫ్ మీరు కాపాడారు కదా, అందుకోసం నేను ఏమి ఇచ్చినా అది సరిపోదు అని రాముడు హనుమంతుడి దగ్గర చెప్తారు. చూస్తారు, ఈ నక్షత్రం ఏమి? పంగుని ఉత్తరం. ఆ పంగుని ఉత్తరం ఆ రోజే ఏమైంది? సీతాదేవికు రాముడుకు అక్కడ వివాహమైంది. అందుకోసమే ఆ రోజే మనం వెళ్ళిపోవాలా, శ్రీలంక తోటి అక్కడ వెళ్ళిపోవాలా అని అనుకొని అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి హనుమన్ పైన రాముడు, అంగదన్ పైన లక్ష్మణుడు కూర్చున్నారు. అక్కడ నుంచి ఇక్కడ ఏమి ఇక్కడ వచ్చేసారు, సముద్ర తీరం తట అక్కడ వచ్చేసారు. అక్కడ తిరుపుల్లాని అంటారు, తిరుపుల్లాని దగ్గర అక్కడ వచ్చేసారు. ఇప్పుడు రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు అందరూ వానర సేన అందరూ ఇక్కడ వచ్చేసారు. ఇప్పుడు కాక్షి ఇలాగా ఉంటుంది, అందరు వానర సేన, రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, జాంబవాన్, హనుమాన్ అందరూ ఎక్కడ ఉంటారు? తిరుపుల్లాని సముద్ర తీరం దగ్గర ఉన్నారు. గిట్ట కెమెరా ఇలా వస్తుంది. ఇక్కడ చూస్తే లంకలో ఏమి అవుతుందంటే రావణుడు అక్కడ రాజ్యసభలో ఉన్నారు. వాళ్ళు అన్ని మంత్రి వారికి ఏం చెప్తారంటే, వాళ్ళేంటి రాముడు సాధారణ మనుషులు కదా, నేనే వాళ్ళని కోసేస్తాం అలా ఇలా ఏమేమో చెప్తున్నారు. అప్పుడు విభీషణుడు వచ్చేసి, వినొద్దు, వాళ్ళ మాట వినొద్దు, మిమ్మల్ని ప్రశంస చేయాలని కోసం ఇలా చెప్తున్నారు, ఇలా ఏం మాట వినొద్దు. రాముడు బలవాన్, ఏమి అంత బలశాలి మీకు తెలుసా? తప్పు ఎవరి దగ్గర పైన ఉంది? మీ పైననే తప్పు ఉంది. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఏం చేయాలంటే సీతాదేవిని వదిలేసి అక్కడ వాళ్ళ దగ్గర పంపించాలి అంటారు.
రావణుడు ఎలా ఉన్నారంటే అంత కామంలో ఉన్నారు, కోపంలో ఉన్నారు. వాళ్ళకు ఏమి విభీషణ చెప్తా వినపడవే లేదు. వినపడకుండా కోపమే వచ్చింది వాళ్ళకు. ఏమి అనుకున్నావు నువ్వు అని ఇలా అరుస్తారు. ఇంకా ఒక మాట చెప్తారు, ఎవరైనా ఇక్కడ మనం రిలేటివ్స్ ఉంటే వాళ్ళు ఎప్పుడో మనకు మంచిది చెయ్యరు అంటారు. తర్వాత బయట పో, బయట వెళ్ళిపో అని పంపేశారు విభీషణుడు రాముడు. రావణుడు ఇప్పుడు ఏం చేస్తారు, ఎవరెవరిలా అక్కడ చెప్తారు, అవును మీరే పరాక్రమశాలి, అక్కడ రాముడు ఏమి సాధారణ మనుషాలు అని చెప్తారు. ఎప్పుడు విభీషణుడు చెప్తారు రాముడు బలవాన్ భక్తివాన్ అన్నీ చెప్పారు. ఒక్క మాట కూడా అక్కడ వినపడలేదు. ఇప్పుడు ఏం చేశారు, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. అన్నీ వదిలేసి, సెల్వం అన్ని ఏమేమో ధనం ఉందో ధనం వదిలేశారు, ఇంటి వదిలేశారు, రిలేటివ్స్ వదిలేశారు, సొంతం వదిలేశారు, అన్ని వదిలేసి అక్కడి నుంచి వారు 4 మంది అనలన్ సరబన్ సంపాది ప్రకాశన్ అని 4 మందితోటి ఇక్కడ అక్కడ ఏమి సముద్ర తీరం పక్కన వచ్చేసారు. వచ్చేసి పైన ఉండిపోయారు. ఉండిపోయి అక్కడ వానరాలు ఉంది కదా, వానరాల దగ్గర చెప్తారు. ఏం చెప్తారంటే అక్కడ వానరాలు వచ్చేసి లోక సర్వ లోక శరణ్యాయ రాఘవాయ మహాత్మనే నివేదయత మాం క్షిప్రం విభీషణ ఉపస్థితం. సర్వలోకేశ్వరన్ ఎవరు? రాముడు. రాముడు దగ్గర శరణాగతి చేసుకోవడానికి నేను వచ్చాను అని చెప్పారు. వానరాలు అన్ని వచ్చేసి సుగ్రీవుని దగ్గర చెప్పింది. సుగ్రీవుని దగ్గర చెప్పింది. సుగ్రీవుడు ఏం చేస్తారు? రాముడి దగ్గర పోతారు. రాముడి దగ్గర పోయి ఏం చెప్పారు కదా, అక్కడ విభీషణుడు ఒక రాక్షసులు వచ్చారు, వాళ్ళేమో శరణాగతి చేయాలని వచ్చినదా చెప్పారు. నాకు అందులో నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు. చూడు అక్కడ రాక్షసాలు మంత్రి ఎలాగా వస్తారు, అక్కడ వచ్చేస్తే ఎలా ఏం చేస్తారో మనకు తెలియదు. వాళ్ళు ఇక్కడ వచ్చేసి గూఢచారిగా ఇక్కడ నుంచి ఏమేమి మనం చేస్తామో అక్కడ చెప్తారో ఏమో. ఇలాగా సుగ్రీవుడు రాముడి దగ్గర వచ్చేసి వాళ్ళని తీసుకోవద్దు అంటారు, తీసుకోవద్దు అంటారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఏం చేస్తారో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు అంటారు.
ఇప్పుడు రాముడు ఏమి అనుకుంటారంటే, అందరం అడుగుతాం, ఏం చెప్తారు, వాళ్ళ తీసుకోవాలా వద్దా అని అడుగుతాం అని అడుగుతారు. అంగదుడు చెప్తారు, మనం టెస్ట్ చేయాలండి, పరిశోధన చేస్తే తీసుకోవాలి అంటారు. శరవణ్ ఏం చెప్తారంటే, వాళ్ళు ఏమి అక్కడ గూఢచారిగా వచ్చారో ఏమో, మనం ఏం చేయాలి, గూఢచారి పెట్టేసి ఎలా ఉంటారు అని నమకు అనుకోవాలి అంటారు. జాంబవాన్ ఇప్పుడు వద్దండి, ఒక నెల తర్వాత చూస్తాం అంటారు. ఇలాగే అందరూ చెప్తే ఏం చేయాలని రాముడు ఆలోచించారు. ఆలోచించిన తర్వాత హనుమంతుడు చూసి చెప్తారు, ఈ సభలో నువ్వే బుద్ధిశాలి అంటారు. చెప్తే అడుగుతారు. అడిగితే చెప్తా హనుమాన్ చెప్పారు. ఏం చెప్పారంటే, నేను చూశాను, లంక వెళ్ళినప్పుడు చూశాను, ఎవరినే విభీషణుడు చూశాను, వాళ్ళు మంచివాళ్ళు, తీసుకోవచ్చు, తీసుకుంటాం అంటారు. రాముడు ఇప్పుడు చాలా కష్టపడ్డారు, అరుస్తారు, ఏమి ఒక్క మనిషి కూడా నా ఏమి అనుకుంటాను లోపల వాళ్ళు తెలుసుకుపోతారే అని కష్టపడ్డారు. ఎందుకంటే మిత్రభావేన సంప్రాప్తం న త్యజేయం కథంచన. వాళ్ళు మంచివాడా చెడువాడా ఏమి టెస్టే చేయకూడదు. ఎవరు అక్కడ వచ్చేసి ఆ కాల్లో శరణాగతం చేశారో వాళ్ళు తప్పకుండా తీసుకోవాలి. వాళ్ళు మంచివాడైనా చెడువాడైనా తీసుకోవాలి. మిత్ర భావేన, మిత్రాలుగా కూడా రావడానికి అవసరం లేదు. మిత్రాని భావం, మిత్రాని చెప్తే వస్తే కూడా తీసుకోవచ్చు, తప్పకుండా తీసుకోవాలి అని ఎవరు రాముడు చెప్తారు. ఎవరైనా అలాగా మిత్ర భావేన మిత్రుడు అని చెప్పేసి, మిత్రుడు కాదు కేవలం చెప్తారు, చెప్పేసి వస్తే నేనేం చేస్తాను తెలుసా, కథంచనే నేను తీసుకుంటాను వాళ్ళని. దోషో దోషో యత్యపి దస్య స్యాద్, ఏమి దోషం ఇది ఉంటే పోతుంది, ఎంత తీసుకోపోతే పోతుంది, వస్తుంది. మిత్రభావేన సంప్రాప్తం నదజేయం, ఏమి నేను వదులను వాళ్ళని, ఎవరు వస్తారో అలాగే వాళ్ళని వదులను అంటారు రాముడు. నేను శరణం అంటే శరణాగతం అని వచ్చేస్తే వాళ్ళు చెడ్డువాళ్ళ మంచివాళ్ళ ఏమి చూడను. ఎంత బాగా గొప్పగా ఉంది చూడండి. వాళ్ళు మన కోసమే అక్కడ రాఘవుడు చెప్పారు కనుక మనం ఎంత మంచివాడా తెలియదు, తప్పకుండా చెడ్డవాడా తెలియదు, మంచివాడా తప్పకుండా లేదు అని చెప్పొచ్చు. అలా ఉంటే వాళ్ళు రాముడు అప్పుడే మన కోసం ఏం చేశారు, శరణాగతి చేస్తే నేను మంచిది చెడ్డవాడు అని చూడను, తప్పకుండా నేను మోక్షం ఇస్తాను అని అప్పుడే చెప్పారనమాట.
సుగ్రీవుడు చాలా డౌట్గా మాట్లాడతారు. ఏం చెప్తారు వాళ్ళు, అన్నానే ఏమి ఇప్పుడు క్రిటికల్ టైము, ఈ టైంలో వదిలేసి వచ్చారే, ఇక్కడి నుంచి కూడా వదిలేసిపోతారు కదా అని ఎవరు సుగ్రీవుడు రాముడి దగ్గర అడిగారు. అడిగితే రాముడు చాలా అద్భుతంగా ఉత్తరం ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఏమీ అనుకోరు కదా, తర్వాత ఎప్పుడు రావణుడు మర్చిపోతారు తర్వాతనే ఆ రాజ్యం కోసం మనం అడుగుతారు కదా, ఇప్పుడు ఏమి అడగరు కదా అంటారు. ఇప్పుడు ఇంకా చెప్తారు రాముడు, అన్ని తమ్ముడు భరతన్ అలాగా అవరు, అందరూ పితాలు ఉన్నారు కదా, అప్ప నాన్నగారు దశరథుడు అలాగా ఉంటారా? ఉండరు. మిత్రుడు స్నేహితుడు మిమ్మల్ని అలాగా ఉండరు, సుగ్రీవుడు అలాగా ఎవరు ఉండరు అంటే ఎంత గొప్పగా మాట్లాడతారు. అక్కడ లక్ష్మణ కూడా ఉన్నారు. లక్ష్మణ ఎందుకోసం వచ్చారు? కైంకర్యం కోసం వచ్చారు. వాళ్ళ పెట్టుకొని చెప్తూ అంత స్పష్టంగా చెప్తున్నారు, తమ్ముడు అంటే భరతుడు అలాగా ఉండాలి, నాన్న అంటే దశరథుడు అలాగా ఉండాలి, స్నేహితుడు అంటే సుగ్రీవుడు అలాగా ఉండాలి అని రాముడు చెప్తారు. సుగ్రీవుడు మళ్ళీ ఇది అన్ని నాటకాల ఉండొచ్చు కదా అనుకుంటాను, రావణుడే విభీషణుడు పంపేసి అక్కడ వెళ్ళేసి అక్కడ ఉండిపోయి నాకు ఏమేమి జరుగుతుందో చెప్పు అని అలా అందుకోసం పంపారో ఏమో అని సుగ్రీవుడు అడుగుతారు. సుగ్రీవుడికి ఉత్తరం చెప్పాలి కదా రాముడు. ఇప్పుడు రాముడుకు కొంచెం కోపం వచ్చింది. కోపం వచ్చిన తర్వాత చెప్తారు, నువ్వు ఏమి నా శక్తి గురించి ఏమి అనుకున్నావు? ఏమేమి మీ వానర సేనతోటినే వెళ్తే గెలుస్తాను అనుకున్నావా? అలా కాదు, చూడు నా బలం ఏమి తెలుసా? ఈ లోకంలో అన్ని పిశాచాలు, అసురాలు, యక్షర్లు, అరకర్లు అన్ని కలిసేసి ఒకటే వచ్చినా కూడా నేనేం చేస్తానంటే నేను కిల్లి కలైందా అని అంటారు. కుదిరిపావేలు కూడా ఎవరు అండాள். రావణుడు ఏం చేశాను, అందరూ వస్తేనే ఒక క్షణంలో వాడు అన్ని చంపేస్తాను. రావణుడు ఎంత పెద్ద గొప్పనా, ఏం లేదు కదా అని ఎవరు రాముడు కొంచెం కోపంగా సుగ్రీవుడి దగ్గర చెప్తారు. సుగ్రీవుడు అడుగుతారు, అప్పుడు ఎందుకోసం ఈ వానరసేన, ఇంత వానరసేన ఎందుకోసం వచ్చింది అని అడిగితే అప్పుడు సమాధానం చెప్తారు. ఏం సమాధానం అంటే, నేను రావణుడు చంపాలని అనుకోలేదు, వాళ్ళు ఒక మాట వినేసి శరణాగతం చేశాను, వచ్చేస్తే ఏం చేయాలి, అందుకోసమే నేను టైం ఇస్తాను, అందుకోసమే వాళ్ళు ఇంత వానర సేనతోటి వెళ్తే చూసేసి ఇంత వానర సేన ఉందా, మనం వదిలేస్తాం అని చెప్పొచ్చు, అందుకోసమే ఇలా చేస్తాను ఎవరు రాముడు చెప్పారు.
తర్వాత రాముడు చర్మశ్లోకం ఇస్తారు. సకృదేవ ప్రపన్నాయ దవాస్మీచ యాచయతే. సకృదేవ ఒక్కటేసారి, సకృదేవ ప్రపన్నాయ దవాస్మీచ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతత్ వ్రతం మమ. ఒక్కసారి ఎవరన్నా ఏమి ప్రపన్నాయ వాళ్ళు వస్తే రావడాన్ని అనుకుంటే చెప్తే కూడా నేను వింటాను. ఏమి వింటానంటే అభయం దదామి, వాళ్ళు చాలా చెప్తే అభయం ఇస్తాను. సర్వభూతేభ్యో ఈ ప్రపంచంలో ఎవరు ఏమి ఏమి ఎవరికైనా అధికారం ఉంది, అందరూ వచ్చేసి అలా చెప్పొచ్చు. అప్పుడు వస్తే ఏది ఏమంటారు, ఏతత్ వ్రతం మమ, నేను వ్రతం తీసుకున్నాను ఇలా ఇవ్వాలని, ఎవరెవరు వస్తారో వాళ్ళకు నేను తప్పకుండా తీసుకొని ఆశీర్వాదం ఇస్తాను, శరణాగతం చేసి మోక్షం తీసుకువెళ్తాను అని రాఘవుడు ఇక్కడ ఇలా చర్మ శ్లోకం ఇస్తారు. ఇప్పుడు విభీషణుడు పిలుచుకోవడానికి సుగ్రీవుడినే పంపిస్తారు. సుగ్రీవుడు వెళ్తారు. సుగ్రీవుడు వెళ్ళేసి విభీషణుడు తీసుకొస్తారు. విభీషణుడు ఇప్పుడు శరణాగతి చేశారు. చేసిన తర్వాత వాళ్ళు రాముడు అక్కడ కన్నుతోటి కటాక్షి చేస్తారు. తర్వాత చెప్పారు, ఇంత కష్టపడ్డావు కదా, అక్కడ రావణుడితోటి కష్టపడ్డావు, ఇక్కడ వస్తే వానరాలతోటి కష్టపడ్డావు, ఈ అన్ని కష్టాలకు నేనే కారణం కదా అని అడుగుతారు. అక్కడ విభీషణుడు చెప్తారు, అలా ఏమి లేదే, మీరు నాకు ఇచ్చారు కదా అని చెప్తారు. ఏమి ఇస్తారు? అక్కడ వచ్చేసి శరణాగతం చేస్తున్నప్పుడు విభీషణుడు చెప్పాడు. ఏం చెప్పాడంటే, రాజ్యం ఏమి రాజ్యం నాకు ఉందో అన్నీ మీ కైంకర్యమే రాజ్యం, అన్నీ నాకు కైంకర్యమే. ఇంకా ఒక మాట కూడా చెప్తారు, ఈ లోకం అక్కడ వైకుంఠ లోకం ఎక్కడ వెళ్తే నాకు కైంకర్యం కైంకర్యం అని కైంకర్యం ఇవ్వాలి అని ప్రార్థన చేశారు. అప్పుడు రాముడు అక్కడ సముద్రాల నుంచి నీళ్లు తీసుకో రమ్మని లక్ష్మణుడి దగ్గర చెప్పి అక్కడనే విభీషణుడు వానికి ఏం చేశారు, పట్టాభిషేకం చేసేస్తారు. అక్కడ పట్టాభిషేకం అయిపోయింది. విభీషణుడు ఇప్పుడు లంకారాజా అంటారు. అలాగా చేసేసి తర్వాత అక్కడి నుంచి సేతు కట్టాలి కదా, అక్కడ లంక వెళ్ళాలి కదా, అందుకోసమే ఏం చెయ్యాలి అనుకుంటారు. అనుకున్నప్పుడు సముద్ర రాజా దగ్గర వెళ్ళి అడుగుతారు, ఏం చేయలేదు, మాలు అంబుని తీసుకొని బ్రహ్మాస్త్రం వేయాన్ని తీసుకొస్తే అప్పుడు సముద్ర రాజా ఇక్కడ వచ్చేసి వాళ్ళ కాళ్ళ పడిపోయారు. తర్వాత ఏమి చెయ్యొద్దు ఏమి చెయ్యొద్దు అని శరణాగతి చేశారు. ఎవరు? సముద్ర రాజా. సముద్ర రాజా హెల్ప్ చేస్తారు. ఆ తోటి అక్కడ అన్ని రామసేతు తయారైపోయింది. రామసేతు ఎలా ఉంది తెలుసా?
ఏమి 10 యోజన విడ్త్ అంటారు, 100 యోజన లెంత్ అంటారు. అంత గొప్పగా ఉందన్నమాట. అదే సేతు. అందరూ ఇప్పుడు ఎక్కడ వెళ్ళిపోయారు? లంక వెళ్ళిపోయారు. లంక వెళ్ళిపోయి తయారవుతారు. అక్కడ యుద్ధం ఆరంభం అవబోతుంది. యుద్ధం ముందు ఏమి చేశారు? అంగదుడు అక్కడ పంపేసి కనుక్కోనివా, యుద్ధం కావాలా వద్దా అని కనుక్కోనివా అని అంగదను పంపిస్తారు రాముడు. తర్వాత రేపు ఎలా యుద్ధం జరిగింది, పట్టాభిషేకం ఎలా అవుతుంది అని అన్ని చూస్తాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ.